ద్రోణాచార్యుల వారు కూడా జరగబోయేటటువంటి యుద్ధాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాడు. ఆయన అన్నాడు, కర్ణుని చందము మున్ను కడగు. కర్ణునికి ఉన్నది గొప్ప ఆవేశం. ముందు చాలా తొందరగా వెళ్ళిపోతాడు యుద్ధానికి, చాలా దూకుడుగా ముందుకు వెళ్ళిపోతాడు. చాలా దూకుడుగా ముందుకు వెళ్ళిపోయిన తరువాత నిలబడిపోడు. రోయడు పారన్, అవసరమైతే తన మీదకి బాణాలు వచ్చి పడిపోతున్నాయి అనుకుంటే ఎంత తొందరగా ముందుకెళ్ళాడో అంత తొందరగా యుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోతాడు. ఇవన్నీ గతంలో జరిగినవే, జరిగిన వాటిని దృష్టిలో పెట్టుకునే మాట్లాడుతున్నారు ద్రోణాచార్యులు వారు. కాబట్టి రోయడు పారన్ విను మేమరియుండుంగావున, ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. యుద్ధంలో చాలా జాగ్రత్తగా దృష్టిని దాని మీదే కేంద్రీకరించవలసి ఉంటుంది. కానీ పరాకుగా ఉంటాడు, ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఆయన కర్మ విధివంచితుడు, దురదృష్టవంతుడు. అందరూ మా అన్నయ్య మా తమ్ముడు అని చెప్పుకుంటారు, ఆయన చెప్పలేడు. ఆయన పైకి ధర్మరాజు దొరుకుతాడు, కానీ కుంతికి ఇచ్చిన మాట గుర్తొస్తుంది, చంపలేడు. నకుల సహదేవులు దొరికినా చంపలేడు. అర్జునుడితో తెగించి యుద్ధానికి ఎడతాడు, తెలుసు చనిపోతానని, తెలుసు దుర్యోధనుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేనని. కృష్ణుడితో చెప్పాడు కదా ఈ మాటలు. తనకొచ్చిన శాపముల గురించి తెలుసు, తన గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతూ ఉంటాయి, కానీ అన్నీ సహిస్తూ ఉంటాడు. ఒకడికి ఒక సమస్య అయితేనే ఇబ్బందిగా ఉంటే ఇన్ని సమస్యలు బుద్ధి ఎందు ఉన్నవాడు చాలా బుద్ధి పెట్టి నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధితో యుద్ధం చేయడం ఎలా సాధ్యం అవుతుందండి? బహుశా అక్కడ యుద్ధం చేసే వాళ్ళందరిలోకి ఇన్ని పరిమితులు ఉన్నటువంటి వాడు కర్ణుడు ఒక్కడే. ఆయనకి ఇవన్నీ జ్ఞాపకానికి వస్తున్నప్పుడు తను పడుతున్న తను పడిన బాధ, తను పడిన ఆవేదన జ్ఞాపకానికి వస్తున్నప్పుడు తనకెంత ఇబ్బందిగా ఉంటుంది. అంతవరకు ఎందుకండి? యుద్ధభూమికి వెళ్ళిన తరువాత అర్జునుడికి సారథి కృష్ణ భగవానుడు తెలీదా కర్ణుడికి? సాక్షాత్ పరమేశ్వరుడిని తెలుసు. పరమేశ్వరుడు రథం నడుపుతున్నాడు. తనకి నిజానికి సారథ్యంలో కృష్ణుడితో సమానుడైనా తన మనస్సు గాయపడేటట్టుగా మాట్లాడి ఉన్న అగ్నిహోత్రం చాలక ఎదురుగుండా ఇంకో అగ్నిహోత్రాన్ని పెట్టుకుని యుద్ధం చేశాడు. ఇంకా ఆయనకి బుద్ధి ఎలా నిలబడుతుంది అసలు? ఎలా సాధ్యం అవుతుంది? యుద్ధంలో కర్ణుడికి ఉన్నటువంటి వేరొక పెద్ద ఇబ్బంది ఏమిటంటే, ఎప్పుడూ కర్ణుడు ఎవరితోనో మాటల యుద్ధానికి ఎడతాడు ముందు తన పక్షం వాళ్ళతో. ఆ పైన నిజంగా ఏ అర్జునుడు మీదకొస్తున్నప్పుడు తన పక్షం వాళ్లే వచ్చి దెప్పి పొడుస్తారు. వస్తున్నాడు, ఇప్పటిదాకా చెప్పావుగా చెయ్యి, ఇప్పుడు నీకు శకునక్కరకి రాడు అంటారు.
ఆయనకి ఎదుటి వాళ్ళు ప్రకటనమైన శత్రువులు, ఆయనకి తన వైపు వాళ్ళు అప్రకటిత శత్రువులు. అందుకని ఆయన నిజానికి ఉన్నది ఎప్పుడూ శత్రువుల మధ్యలోనే. అందుకే ఆయన ఆదరింపబడిన వాడు కాడు. భీష్ముడు నన్ను ఆదరించలేదని ఒక భావన, ద్రోణుడు అర్జునుడికి చెప్పినట్టుగా నాకు విద్య చెప్పలేదు, నిజం కూడా ఆయనేగా చెప్పాడు, నేను బ్రహ్మాస్త్రం నీకు ఇవ్వలేను అని చెప్పాడుగా. అర్జునుడికి అన్ని చెప్పాడు, నాకు చెప్పలేదు. ఆ భావన ఉంటుందా ఉండదా? అందుకే అవకాశం వచ్చిందా ఆ బాధ తట్టుకోలేడు, ఆ ఆర్తి తట్టుకోలేక భీష్ముణ్ణి ద్రోణుణ్ణి నింద చేస్తుంటాడు.